ఒక రాజుగారు ఉన్నారంట. ఆ రాజుగారు మంత్రి గారిని పిలిచి ఒక ప్రశ్న అడిగాడు. అయ్యా మంత్రి, జ్ఞానానికి అజ్ఞానానికి వ్యత్యాసం ఏంటి అని. ఇంకొక మాట అడిగాడంట, వివేకానికి అవివేకానికి వ్యత్యాసం ఏంటి అని అడిగితే రాజుగారి దగ్గర వెంటనే సమాధానం చెప్పకుండా ఈ మంత్రి గారు అన్నాడంట, అయ్యా నాకు 4 రోజులు గడువివ్వు. ఈ 4 రోజుల్లో నేను నాకున్న జ్ఞానాన్ని బట్టి ఆలోచించి మీరు ఆలోచించిన జ్ఞానానికి తగిన రీతిగా నేను చెప్పగలుగుతాను లేదో తెలియదు. నాకున్న ఈ జ్ఞానాన్ని బట్టి ఆలోచించి జ్ఞానానికి అజ్ఞానానికి వ్యత్యాసం ఏంటో, వివేకానికి అవివేకానికి వ్యత్యాసం ఏంటో నేను కనుగొని మీ దగ్గరికి వస్తానయ్యా అన్నాడు. అని 4 రోజులు గడువు అడిగాడు. ఓ, దీనికోసం 4 రోజులు గడువు కావాలా అనుకుని సర్లే వెళ్ళు అని అన్నాడు. అనగానే మంత్రి గారు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి 4 రోజులు పాటు కనబడలా. ఆ ఊర్లో ఒక చెప్పులు కుట్టే అతని దగ్గరికి వెళ్ళి చెప్పాడు, ఇదిగో ఒక జత చెప్పులు కుట్టు, అవి ఎలా ఉండాలో తెలుసా? వజ్రాలు పొదిగుండాలి, రత్నాలు పొదిగుండాలి, విలువైన చెప్పులు ఉండాలి, అసలు ఇంతవరకు మనుషులు ఎవరు ఇలాంటి చెప్పులు వేసుకున్నట్టు దాఖలాలే ఉండకూడదు అని చెప్తే, సరేనండి అలాగే చేస్తానని చెప్పి ఆ చెప్పులు కుట్టే అతను ఆ చెప్పులు కుట్టాడు. కుట్టిన తర్వాత ఒక చెప్పుని తీసుకుని వెళ్ళి రాజుగారి ఆస్థానంలో పడేశాడు, ఎవరికి తెలియకుండా. పడేస్తే తెల్లవారింది, అందరూ వచ్చి చూస్తున్నారు. చూసి ఎవరికి వాళ్ళు, ఇది మనుషులు వేసుకునే చెప్పు కాదు, ఇది దేవుడు వేసుకునే చెప్పు, ఇది దేవుని చెప్పు అని ఎవరికి వారు ఎవరికి వారు ఆ చెప్పుని తీసుకుని, ఆ చెప్పుని పట్టుకుని, ఆ చెప్పుని ఎంతసేపు కూడా ఆలోచించి, ఆ చెప్పుని ఎంతసేపు కూడా వారు ఇదిగో ఇది దేవుని చెప్పు, ఇది దేవుని చెప్పు, ఇది దేవుని చెప్పు అని చెప్పి తల మీద పెట్టుకుని ఊరేగిస్తున్నారు. రాజుగారు కూడా తల మీద పెట్టుకున్నాడు. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ చెప్పుని తీసుకుని తల మీద పెడుతున్నాడు. వచ్చిన వాళ్ళందరికీ కూడా తల మీద ఆ చెప్పుని పెట్టి, ఇదిగో ఇది దేవుని చెప్పు, ఇది దేవుని చెప్పు, ఇది దేవుని చెప్పు అని చెప్పి అందరికీ పెడుతున్నాడు. పెడుతూ ఉండగా ఇక తెల్లారింది. 4 రోజులైన తర్వాత మంత్రి గారు వచ్చారు. రాగానే అడిగాడు, ఏం జరిగిందండి? 4 రోజులు అయిపోయింది అన్నావు కదా, జ్ఞానానికి అజ్ఞానానికి వ్యత్యాసం చెప్తానన్నావు కదా, వివేకానికి అవివేకానికి వ్యత్యాసం చెప్తానన్నావు కదా, ఆ తలుపు తీసిరా అని చెప్తే ఎంతకి కూడా ఎవరి వల్ల కాల, ఎవరి వల్ల కాకపోతే అప్పుడు అంటాడు వచ్చి, అయ్యా నేను మా తాతగారి చెప్పు పోయి ఆ చెప్పుని వెతికే పనిలో ఈ 4 రోజులు కష్టపడ్డాను. ఆ చెప్పు ఒకవేళ ఎక్కడుందో అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ మరలా 4 రోజులు మీ దగ్గరికి వస్తానన్నాను కదా, అందుకని చెప్పి మీ దగ్గర కనపడి వెళ్దాం, తర్వాత మళ్ళీ మా తాతగారు చెప్పు వెతుక్కుందాం అని చెప్పి వచ్చాను అయ్యా అంటే, వెంటనే అక్కడ ఉన్నటువంటి చెప్పుని చూసి, రాజా ఈ చెప్పునేంటి మీరు చేతితో పట్టుకున్నారు, ఈ చెప్పుని ఎందుకు తల మీద పెట్టుకుంటున్నారు, ఈ చెప్పుని ఎందుకు వచ్చిన వాళ్ళందరూ తల మీద పెడుతున్నారు, ఇది మా తాతగారి చెప్పు, దీనికోసం నేను ఎదుగుతున్నా అని తన సంచిలో నుంచి ఇంకొక చెప్పును తీశాడు బయటికి. ఇంకొక చెప్పును తీసి, ఇదిగో రెండు ఒకటేనయ్యా మా తాతగారి చెప్పులంటే, అప్పుడు రాజుగారికి దిమ్మ తిరిగినంత పని అయ్యి, ఎంతవరకు నేను తలమే పెట్టుకుని ఊరేగిన చెప్పు వాళ్ళ తాతగారు చెప్పా, మంత్రి గారు తాతగారు వేసుకున్న చెప్పా అని అజ్ఞానానికి జ్ఞానానికి, వివేకానికి అవివేకానికి ఇదేనయ్యా ఆనవాలు, ఇదిగో దొరికింది, ఇది దేవుని చెప్పా మనుషులు చెప్పా, ఇది ఒకవేళ దేవునిదా మనుషుల దాని వ్యత్యాసం నీవు గ్రహించుకోకుండా నీవు తల మీద పెట్టుకున్నావు, వచ్చిన వాళ్ళందరూ తల మీద పెట్టి కొట్టావు అని చెప్పి చెప్పగానే రాజుగారు తల వంచుకొని మంత్రి గారు చేసినటువంటి ఆ పనిని గర్వించి ఆయనకి సన్మానం చేయడం మొదలుపెట్టాడు. ఈ రోజున మనము దేవుని సందులో ఉన్న మనం దేనిని బట్టి అతిశయిస్తున్నాం? దేనిని బట్టి దేవుని సందులో అడుగులు ముందుకు వేస్తున్నాం? దేనిని బట్టి దేవుని ఉద్దేశాలు మనకు తెలిసినప్పుడు కూడా ఇదా దేవుని ఉద్దేశాలు జరిగేది కాదులేండి, ఇదా దేవుని ఉద్దేశాలు నా వల్ల కాదులేండి, ఇదా దేవుని ఉద్దేశాలు అని ఓపికతో కనిపెట్టలేక అజ్ఞానం వలె, వివేకం లేని వారి వలె అవివేకులుగా మార్చబడి దేవుని ఉద్దేశాలు పక్కన పెట్టి మనుషుల ఆలోచనలు, మనుషుల తలంపుల ప్రకారంగా అడుగులు ముందుకు వేస్తూ వెళ్ళినంత కాలం ఏ ప్రయోజనం మనకి కనబడదు. అందుకే దేవుని ఉద్దేశాలకు మనం అప్పగించుకోవాలి. దేవుని ఉద్దేశాల ప్రకారం మనం జీవించాలి. దేవుని ఉద్దేశాలను తెలుసుకోవాలి. దేవుని సంకల్పాన్ని గుర్తించాలి. దేవుని ఆలోచనలు గ్రహించాలి. ఓపికతో మనం కనిపెట్టి ఆయన చేసే కార్యాలు ఎదురు చూసేవారిగా మార్చబడుదుముగాక. వాక్యాన్ని విశ్వసించే వారిగా మార్చబడుదుముగాక. ఉద్దేశాలు బయలుపరచమని ప్రార్థించే వారిగా మార్చబడుదుముగాక. ఆయన ఉద్దేశాలు బయలుపరుస్తాడు. ఆయన ఉద్దేశాల ప్రకారం మనల్ని నడిపిస్తాడు. ఆయన ఉద్దేశాలే మనకి ఎల్లప్పుడూ కూడా ఆయన యొద్ద మనం ఉండేటట్లుగా చేస్తాయి. ఆమేన్ చెప్పండి.